హాయ్ అండి, welcome to my channel. నేను మీ లక్ష్మి. మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టమైన సంక్రాంతి మొదలైంది కదా. సంక్రాంతి అంటేనే అరిసెలు. అలాంటి అరిసెలు ఎలా చేసుకోవాలి ఏంటన్నది చూపిస్తాను. నేనైతే 1 కిలో రేషన్ బియ్యం తీసుకున్నానండి. దీన్ని నీట్గా 3 సార్లు కడిగేసి ఒక్క 2 రోజులైనా నానబెట్టుకోవాలి. అలా నానబెడితే ఏంటంటే పిండి అన్నది చాలా స్మూత్గా ఉంటుంది, అరిసెలు కూడా చాలా బాగా వస్తాయి. అలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి 2-3 సార్లు కడుక్కుని చిల్లలు ఇలా బియ్యం వడ కట్టుకుని చిన్న గిన్నెలో పోసుకుని వడ నీళ్ళన్నీ పోయే వరకు ఉంచుకుని కాటన్ పేపర్ మీద కానీ లేదా కాటన్ మీద కానీ చక్కగా కొంచెం తడి ఆరే వరకు ఉంచుకోవాలి. మరీ ఆరిపోకూడదండి, కొంచెం మన చేతికి అంటకుండా ఉంటే సరిపోతుంది. ఇది మనం ఇంటి దగ్గరే మిక్సీలోనే పట్టేసుకోవచ్చు, తక్కువ బియ్యం కాబట్టి బయట ఆడించాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత మెత్తగా ఉందో కదా. ఇది చక్కగా జల్లించేసుకోవాలి, చేయిపెట్టి జల్లించుకోవచ్చు. ఎక్కువగా ఏం జల్లించక్కర్లేదండి, మురుకులు అన్నవి పెద్దగా రావు. చక్కగా జల్లించేసుకుని ఆ వరిపిండి అన్నది ఆరిపోకుండా చక్క చేతితో ఒత్తుకోవాలన్నమాట, ఆరిపోకుండా ఉంటుంది. అలాగే బెల్లం ముక్కల కింద కొట్టేసుకుని చక్కగా అందులో కొంచెం ముందు వాటర్ పోసుకుని బెల్లం అంతా కరిగే వరకు కరగబెట్టుకుని చక్కగా వేరే బౌల్లోకి చక్కగా వడకట్టేసుకోవాలి. ఇలా మురుకులు ఉన్నవి మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసి బెల్లం అంతా కరగబెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి అరిసెలు. బెల్లం కూడా మంచిది తీసుకోవాలండి. మనం వేరే బౌల్లోకి తీసి వడకట్టుకుందాం. మీలో ఎంతమందికి తెలుసు, పెద్ద కష్టమేం కాదండి ఇది, చాలా సింపుల్. పాకం తెలిస్తే చాలు. పాకం ఇలాగా నీళ్ళలో వేసి ఇలా వండొచ్చే వరకు చూసుకుంటే సరిపోద్ది. తీగలాగా ఉంటే మాత్రం అరిసెలకు పనిచేయదు, విరిగిపోతాయి అన్నమాట. మనం ఇలా గడ్డలాగా చక్కగా గోళికాయలాగా వచ్చేదాకా చూసుకుని కొంత కాస్త యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. పాకం అయితే రెడీ అయిపోయింది. ఈ తెడ్డి చూసారా, ఇది చేసి దగ్గర దగ్గర 18 సంవత్సరాలు అయిందండి. మా నాన్నగారు ఉన్నప్పుడు కొబ్బరి మట్టతో చేశారు దీన్ని. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా సరే చెక్కు చెదరలేదు. పాకం ఎప్పుడైనా సరే కలిసే వరకు తిప్పుకోవాలండి. ఇలా సైడ్లో ఉన్న వరిపిండి కూడా చక్కగా మొత్తం కలిసే వరకు తిప్పుకుని కాస్త లాస్ట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ పోసుకుంటే మనం అరిసెలు వేసేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. పాకం అయితే రెడీ అయిపోయిందండి. సలివిడి చూసారు ఎంత బాగుందో. మీలో ఎంతమందికి తెలుసు ఏంటన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఆయిల్ వేడెక్కిందా లేదన్నది ముందు చిన్నగా చిన్న ఉండ చేసి వేసుకుంటే సరిపోతుంది.
చూడండి, చేతికి అంటుకుంటలేదు. ఇలా కొంచెం మందపాటి పేపరు లేదా అరిటాకు ఏదైనా పర్వాలేదండి. మనకు అరిటాకు అవైలబుల్ లేకపోతే ఇలాంటిది న్యూస్ కవర్లు ఉన్నా సరే వేసుకోవచ్చు. కొంచెం పలచగా చేసుకోవాలి. అలా చేసుకుంటే అరిసెలు అన్నది చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. చాలా ఈజీ అండి, కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. వేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఆయిల్ బాగా వేడి మీద ఉంటుంది కదా, చేయి మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. తొందరపడకండి. మామూలుగా అయితే ఎక్కువ అరిసెలు అయితే ఇద్దరు ముగ్గురు ఉంటే కానీ పని అవ్వదు. ఇది తక్కువే కాబట్టి ఒక్కళ్ళనే చేసేసుకోవచ్చు ఈజీగా. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పీలుస్తుంది అరిసెలకి. ఆయిల్ అయిపోతుందని ఏం టెన్షన్ పడవద్దు. అరిసెలు అంటే ఆయిల్ బాగా ఉడకాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలాగా తీసేసి చక్కగా మన దగ్గర చిన్న గరిటెలు ఉంటే దాంతో అయినా తీసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర లేవు, అందుకే ఈ గరిటెతో చేస్తున్నాను. ఉన్నాయి కానీ బాగా పెద్దవి ఉన్నాయి అన్నమాట, అందుకని ఇంకా యూజ్ చేయట్లేదు. చిన్న మూగుడు ఎట్టానని. ఇలాగ మనకు ఇలా ఒత్తేసుకుంటే ఆయిల్ అన్నది ఎక్కువ అరిసెలకు ఉండకుండా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా స్మూత్గా వచ్చినాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అరిసెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఎలా ఉన్నాయి ఏంటన్నది ఒకసారి కామెంట్ చేయండి. మీలో ఒకవేళ ట్రై చేసి ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. తెలియని వారికి కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఇది ప్రాసెస్ అన్నది ఒక తెలిస్తే చాలు మనకి, అంత బాగుంటుంది. సరేనండి, ఉంటాను.